శంకరాచార్య తత్వం ప్రధానంగా జరుగుతున్న సభలు కాబట్టి నేను డెబ్భై రెండులో చూసిన సభల గురించి ఒక మాట చెబుతా. డెబ్భై రెండు అంటే సరిగ్గా నేను యాభై ఎనిమిదిలో పుట్టాను, నాకు పద్నాలుగేళ్ళు వయస్సు, పదమూడు నయ్యి పద్నాలుగు నడుస్తుంది. అప్పుడు ఓ ఆరుగురు పండితులు ఇటు, ఓ ఆరుగురు పండితులు ఇటు కూర్చుని గుద్దీసుకోవడం చూసాం మేము. మామూలు కుస్తీయే సంస్కృతంలో. మాకు ఏమి తెలియదు, పదో తరగతి కూడా తొమ్మిదో తరగతి చదివే పిల్లలకి ఏం తెలియదు. కానీ ఒక గొప్ప భావం మనస్సులో ఏమి ఏంటంటే ఎప్పటికైనా ఆ ఉద్యలో చేరాలి అంత పడింది అంతే. ఈ బయట కబడ్డీ పోటీలు కుస్తీ పోటీలు కాదు, ఇలాంటి దాంట్లో చేరాలి. ఈయన ఏదో తర్కంలో ఏదో అడగడం, ఆయన ఏదో చెప్పడం, ఆయన ముక్కు మీదకి వచ్చాడు ఇలా వేలింకా పిండెత్తడేమో అనుకున్నాం అసలు. ఉండు నీ సంగతి చెబుతాను, ముక్కుపొడి డబ్బా తీసేవాడు, అది పడితే కానీ ఈయనకు రాదు మరి. ఇప్పుడు చెప్పు అనేవాడు. అది కూడా సంస్కృతంలో, ఇప్పుడు చెప్పనేది మళ్ళీ తెలుగులో కాదు, సంస్కృతంలో ఆయన ఏదో చెప్పేవాడు. మాకు ఇవి విచిత్రంగా ఉండేవి అసలు. ఇవి సప్త సప్తాహాలు చేయించారండి మా ఊళ్ళో మహానుభావుడు సరస్వతుల వెంకటేశ్వర్లు గారు. దేవాలయానికి ఆయన కార్యదర్శి, యజమాని కాదు కార్యదర్శి. సప్త సప్తాహాలు ఏడేళ్ళు వరుసగా భగవన్నామ సప్తాహం, దేవీ సప్తాహం, సూర్య సప్తాహం, వేద సప్తాహం, శివ సప్తాహం ఇలాగ చేయించాడు. అందులో వేద సప్తాహంలో భాగంగా రెండు రోజులు మూడు రోజులు ఈ ఈ సభలు జరిగాయి. అందరికీ ఒక యాభై అరవై మంది పైన వచ్చారు పండితులు. ఆ ఫోటోలోనే యాభై మంది ఉన్నారు. అందరికీ అక్కడ భోజనాలు, వసతులు. వాళ్ళు రాత్రి అయ్యే వరకు ఇలా కూర్చుని వాదించడం చూస్తే మాకు అసలు విచిత్రంగా ఉండేది. ఇంట్లో కూడా అదే వాతావరణం. మాది వైదిక కుటుంబం. మా మా తాతగారు అప్పట్లో garikapati సుబ్బావధానులు గారిని, ఆయన దేశంలో ఉండే ప్రధానమైన వేద పండితులు ఘనపాటిలో నలుగురిలో ఆయన ఒకరు. అందుకని నేను సహస్రావధానం చేసినప్పుడు మా అమ్మంది, మళ్ళీ తాతగారి స్థాయి వచ్చిందిరా నీకు, ఇప్పుడు కూడా నువ్వు నలుగురిలో ఒకడవయ్యావు నాయన. సహస్రావధానం ఎంతమందిలో ఐదు ఆరుగురు ఉన్నారు మహా ఉంటే. అన్నీ పక్కాగా పద్ధతిగా ధారణ ప్రకారం జరిగిందంటే మళ్ళీ అందులో తప్పాతాలు తేలిపోతాయి. అది వేరే విషయం, నేను మాట్లాడేది కాదు. కానీ దానికి కూడా తట్టుకుని నిలబడింది భగవంతుడు దేవాల నా అవధానం. అందుకే నువ్వు ఆ స్థాయికి ఉన్నావురా అని మా అమ్మ అంటే సంతోషించానమ్మా, తాతగారు ఆశీర్వచనం అన్న. అలాగా అటువంటిది ఆ విన్నప్పుడు అంటే అసలు వాదన అంటే ఏమిటి అనిపించేది. ఎలా వాదిస్తారు, ఎలా తట్టుకుంటారు? చిన్న ప్రశ్న మేము ఇవాళ ఇంత ఏదో ప్రవచనాలు చెప్పేస్తూ ఫోన్లోనో ఇంకో చోట ధర్మ సందేహం అడిగితే ఏం చెప్పాలో తెలియట్లేదు. కొన్ని మాకు తెలివి కూడాను. ఈశాన్యంలో తండ్రి ఉండి నైరుతిలో కొడుకు ఉండొచ్చా అని అడిగాడు. ఏం చెప్పను, దెబ్బలు ఆడుకోకుండా ఉంటే ఎక్కడైనా ఉండొచ్చా అన్నాను నేను. ఇదో పెద్ద ప్రశ్నలు మమ్మల్ని అడిగేవన్నీ ఇవేనండి, మా ప్రాణం తీస్తారు. ఇదివరకు రోజు నాలుగు టు ఐదు మాట్లాడేవాడిని, బాగుండదు ఒక గంట పెట్టుకు. ఇప్పుడు మానేశాను, ఆదివారమే పెట్టుకున్నాను. ఈ సంత ఎంత తగ్గితే అంత మంచిదని. మొత్తం మానేయలేం కదా, తప్పదుగా రంగంలో ఉన్నాక. నాలుగు టు ఐదు నాలుగు అవగానే ఇవే ప్రశ్నలు. మా నాన్నగారు పోయారంటే గుళ్ళోకి వెళ్ళడం, ఈ సన్నాసి గుళ్ళోకి వెళ్ళడం ఎలా ఎగ్గొడదామా అని చూస్తున్నాడు అసలు. ఆ కాస్త గుళ్ళోకి వెళ్ళడం మానేయాలా, అందుకోసం తండ్రి పోయాడు. ఏడాదంతా మానేయమంటే ఆనందం, జీవితం అంతా మానేయమంటే పరమానందం.
నాకు చాలా భక్తి ఉందండి, కానీ మా నాన్నగారు పోయారని అందుకని వెళ్ళడం మానేశాను. ఇప్పుడు వీళ్ళ నాన్న ఏమన్నా సుభాష్ చంద్రబోస, మహాత్మా గాంధీయా? ఇవేనండి మొత్తం. వీటికి చెప్పడానికే తికమక పడిపోతున్నామే చెప్పలేక. అటువంటిది అద్వైత వేదాంతంలో ఏమిటి జీవుడు దేవుడు ఒక్కటే అని ఎలా చెబుతాడు? ఇంతమంది ఎలా కనపడుతుంటే ఇక్కడే పైగా ఈ జడ పదార్థాలు ఉన్నాయి, జడం కూడా దేవుడే, చైతన్యం కూడా దేవుడే, ఎలా చెబుతాం? కానీ చెప్పాలంటే చిచ్చక్తి చిచ్చేతనారూప జడశక్తి జడాత్మిక తెలిస్తే చెప్పచ్చు. చైతన్యవంతమైనటువంటి జీవులలో చైతన్యం రూపంలో ఏ శక్తి ఉందో జడ పదార్థాల్లో జడశక్తి రూపంలో అదే అమ్మవారు ఉంది. మనం ఏమనుకుంటాం మామూలుగా ఆయన బాగా మాట్లాడతారండి అంటాం, వాడు ఒట్టు మొద్దు ఏం మాట్లాడాడంట. ఆ మొద్దుతనం కూడా ఒక శక్తి. నేను అలా మొద్దులో ఉండలేను కదా, ఇక్కడ నేను మాట్లాడుతున్నాను, ఈ మైకు మీకు అందిస్తుంది. మైకు జడమంటే ఎలాగండి? ఈ శక్తి అందిస్తుంది కదా, అందించే శక్తి ఉన్నది జడమంటారేంటి? అర్థం లేని మాట. ఇది జడ పదార్థం కాదు, ఇది దీనికున్న శక్తి నాకు లేదు. ఇప్పుడు ఇది పని చేయకపోతే నా మాట ఆపేయాల్సిందే. అంటే ఇక్కడ దీనికి ఉండే ప్రభావం, దీని శక్తి దీనికి ఉంది, దీన్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. దీన్ని ఎంత గొప్ప బాగా మాట్లాడినా ఇవన్నీ ఏర్పాటు సరిగ్గా జరగాల్సిందే. అలాగే నేను కూర్చున్న కుర్చీ ఉంది, నేను లేచే వరకు అది కదలదు, అది లేవదు. మధ్యలో ఇది లేచిందనుకోండి, నేను ఎందుకో భయపడి లేస్తాను, మీరు లేస్తారు. కుర్చీ లేచితే ఇంకేముంది, సభ ఉంటుందా? పోయిన సభలో కుర్చీలు లేస్తున్నాయంటారు, ఏదో దయ్యం వచ్చిందంటాడు ఎవడో. అబ్బాయి ఇదివరకు కూడా నేను చూశాను అంటాడు, ఇక ఎవడో పిలవడం, ఊదాన్ని కూడా జోడిస్తారు ఇంకా. అంచేది ఏమిటి, మనం మాట్లాడడం, లేవడం, నడవడం మన శక్తి అయితే, లేవకుండా ఉండడం, మాట్లాడకుండా ఉండడం, ఎంతసేపు ఎవరు కూర్చున్నా ఈ కుర్చీ ఇలాగే ఉండడం దాని శక్తి, అదే జడశక్తి, జడాత్మిక. మనం ఉండగలం అలాగా? ఒక్క క్షణం గోళ్ళు గిల్లుకోకుండా, గోళ్ళు ఎక్కడికి వెళ్లకుండా ఉండండి, ఒక్క నిమిషం ఉండలేమండి. కుక్క తోక మనిషి చెయ్యి అన్నారు, ఊరికే అన్నారా? ఎప్పుడూ ఆడుతూనే ఉంటుంది. మన జుట్టు కాకపోతే ఎదుటివాడినైనా బీగుతాం ఇలాగా, తినగా ఉండొచ్చుగా, ఉండడం. ఒక నిమిషం మనం ఉండలేము. ఇది గంటల తరబడి, రోజుల తరబడి, జీవితం అంతా ఉంటుంది ఇక్కడ. అంచేది ఇది జడశక్తి, ఇది అమ్మవారు, ఇదే నిరూపణ. దీనికి ఎంత సూక్ష్మగ్రహణ బుద్ధి ఉండాలి, ముందు సమభావం ఉండాలి. అంతా దైవమే అంటే వచ్చే ఇబ్బంది ఏమిటి అంటే, అయితే కుర్చీని పూజించ పూజించవచ్చు. కుర్చీ పూజ ఏమిటంటే కూర్చోవడం, నీళ్లు వేయడం, పూజ చేయడం, ఆకులు వేయడం పెట్టడం కాదు. ఆ అజ్ఞానమే మనం విడిచిపెట్టాలి. కుర్చీని కూర్చో, అన్నాన్ని తిను, విసర్జించే విసర్జించు, పీల్చేది పీల్చు, వదిలేది వదులు. మైకు ముందు నువ్వు మాట్లాడాలి, అంతేకాని మైకు మీద నీళ్లు పోస్తే పనిచేయదు. అది దీనికి అభిషేకం చేస్తావా? నమస్తోమాయచ రుద్రాయచ నమస్తామ్రాయచ అరుణాయ, ఇక పనిచేయదు. అది అన్నీ శివస్వరూపమే అంటే ఆ లింగస్వరూపానికి అభిషేకం చేయాలి, కానీ దీనికి చేస్తానంటే ఎలాగా? కానీ దీన్ని శుభ్రంగా తుడవాలి. ఈ తుంపర్లు పోయే విధానం ఒకటి ఉంది, శానిటైజ్ చేసే విధానం చెయ్యాలి. దీన్ని అంతా ఇలా తుడవాలి. ఇప్పుడు ఈ కింద మచ్చలు ఉన్నాయి, పోవాలంటే తుడవాలి, దానికి ఒక విధానం ఉంటుంది. ఆ ఇది మైకు ఈ గొట్టం కనుక భగవంతుడని మనం భావించగలిగితే ఈ మచ్చలు ఉండవండి, తుడుస్తామండి. అది గొప్పతనం.
దేవుడి విగ్రహాలు కాదండి, మన ఇంట్లో మనం కూర్చునే కుర్చీలు సోఫాలు నిత్యము తుడవాలి. వారానికి ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో లెక్క పెట్టుకోవాలి, తుడవాల్సిందే. భార్యో భర్తో లేదా పని మనిషిని పెట్టి చేయించినా సరే చేయాల్సిందే. అవన్నీ భగవత్ స్వరూపాలే భావిస్తే మనం తుడవాలి ఖచ్చితంగా. అవి దుమ్ముంటే భగవంతుడు ఎలా అవుతాయండి? అప్పుడు ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది. చదివేసిన న్యూస్ పేపర్లన్నీ ఒకచోట ఖచ్చితంగా పెట్టి ఉండాలి. కింద నుంచి తీస్తే నాలుగు నాలుగో పేపర్ తీస్తే నాలుగు రోజుల క్రితం పేపర్ అయి ఉండాలి. మా ఇంట్లో ఉంటుంది ఖచ్చితంగా, లెక్కే, తేడా వస్తే కుదరదు. నేనే చేస్తాను ఆ పని, నన్ను బట్టి ఇతరులు చేస్తారు ఖచ్చితంగా. ఖచ్చితంగా రాత్రి పదింటికి వెళ్ళి పేపర్ అక్కడ పెట్టేయవలసింది, పావు తక్కువ పది సరిగ్గా చదివిన పేపర్ అక్కడ పెడతాను. అంతవరకు ఎవరైనా చదవని. ఆ పేపర్ ఆ పీట మీద ఉంటుంది, ఆ పీట మీద ఉండాలి. పీట మీద తీస్తే యుద్ధం అయిపోతుంది అంతే. ఆ పీట మీద ఉండాలి. అక్కడ చదవడానికి పెట్టాం, అలా ఉండండి అంతే. దానికోసం అది ఆ పీట అమ్మవారే నా దృష్టిలో, ఆ పేపరు అమ్మవారే. దాన్ని గౌరవించే విధానం. పేపర్ మీద నీళ్ళు వేసామనుకోండి పాడైపోతుంది. పేపర్కి దండం పెడుతూ కూర్చుంటాం, దిక్కుమాలిన వార్తలు చదవడమే ఇబ్బందిగా ఉంటాయి. అక్కర్లేదు, తెలుసుకోవడం కోసమే. ఇప్పుడు ఈ దృష్టితో ఆలోచన చేయండి, వాదన ఎలా ఉంటుందో. దీనికి శాస్త్రం కూడా అక్కర్లేదండి, సామాన్యమైన పరిజ్ఞానంతో ఓడించేయించేవాడినైనా సరే. సరిగ్గా అటువంటి అద్భుతమైనటువంటి టెక్నిక్ అంటాను చూడండి, ఒక యుక్తి, దాన్ని ఉపయోగించేవారు శంకరాచార్య. అందుకే ఆయన మేధావుల్లో మహామేధావి అంటారు, మామూలు మేధావితనం కాదు. ఎదుటివాడు మాటల్లోంచే లాగేవాడు ఆయన. వాదనలో గెలవాలంటే ఎప్పుడు మనం మొదలెట్టేసి ఏదో చెప్ మీరు మొదలెట్టండి పెద్దవాళ్ళని చెప్పాలి, అది చాలా గొప్ప బాణం అది. ముందు ద్రోణాచార్యులు బాణం ఏమని చెప్పాడు అర్జునుడు, వేశాక పగల కొట్టాడు గట్టిగా. పైగా గురువు గౌరవం, మీరు కొట్టాకనే కొట్టాలని మళ్ళీ లేవకుండా కొట్టాడు.